ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హీరోల లైనప్పే ఎప్పుడూ భారీగా ఉంటుంది. ఈ సినిమా తర్వాత వాళ్లతో, ఆ సినిమా తర్వాత వీళ్లతో అంటూ రకరకాల కాంబినేషన్లు వినిపిస్తూ ఉంటాయి. అయితే అందుకు భిన్నంగా కొన్నిసార్లు డైరెక్టర్ల లైనప్ కూడా స్ట్రాంగ్గా మారుతుంది. ఇప్పుడు మన గురూజీ త్రివిక్రమ్ లైనప్ ఉన్నట్లు. ఇంతకీ గురూజీ గుడ్ లుక్స్లో ఉన్న హీరోలు ఎవరు? చూసేద్దాం వచ్చేయండి.
గుంటూరు కారం రిలీజ్ అయ్యాక నెక్స్ట్ సినిమా మొదలు పెట్టడానికి కాసింత ఎక్కువ గ్యాపే తీసుకున్నారు గురూజీ. ఇప్పుడు వెంకటేష్తో ఆదర్శ కుటుంబం హౌస్ నెంబర్ 47 తెరకెక్కిస్తున్నారు త్రివిక్రమ్. ఈ మూవీ తర్వాత ఆయన ఏం చేయబోతున్నారంటే వితౌట్ ఎనీ డౌట్ అందరూ తారక్ సినిమాని స్ట్రాంగ్ గా చెప్పేస్తున్నారు. ఇప్పుడు నీల్ సెట్స్ లో ఉన్న తారక్ త్వరలోనే గురూజీ సెట్స్ కి వెళ్తారు. త్రివిక్రమ్ తో తారక్ సినిమా అనగానే అందరికీ అరవింద సమేత వీరరాఘవ గుర్తొస్తుంది. ఆ సినిమాలో రాయలసీమ ఫ్యాక్షన్ ని చూపించిన గురూజీ నెక్స్ట్ మాత్రం మైథలాజికల్ టచ్ ఉన్న సబ్జెక్టుని తారక్ తో డీల్ చేస్తున్నారన్నది స్ట్రాంగ్ న్యూస్. తారక్ సినిమా పూర్తవగానే రామ్ చరణ్ తో సినిమాను ప్లాన్ చేస్తున్నారట త్రివిక్రమ్. గురూజీ రాసిన లైన్లను కెమెరా ముందు చెప్పాలని, థియేటర్లో చప్పట్లు కొట్టించుకోవాలని ప్రతి హీరోకి ఉంటుంది. ఇప్పుడు చేస్తున్న పెద్ది, ఆ తర్వాత సుకుమార్ సినిమా పూర్తవ్వగానే త్రివిక్రమ్ డైలాగులను చరణ్ చెప్పబోతున్నారన్నమాట. ట్రిపుల్ ఆర్ హీరోలను బ్యాక్ టు బ్యాక్ హ్యాండిల్ చేసిన క్రెడిట్ ఇప్పటిదాకా కొరటాల శివ ఖాతాలో ఉంది. నెక్స్ట్ త్రివిక్రమ్ ఖాతాలోకి రాబోతుందని హ్యాపీగా ఉన్నారు ఫ్యాన్స్.